హైదరాబాద్లో చేసిన నిర్ణయాన్ని ఈ సమావేశం సందర్భంగా ఇక్కడ పత్రికాముఖంగా, మీడియా ముఖంగా ప్రకటించాలని చెప్పి భావిస్తూ ఉన్నాం. కరీంనగర్ నియోజకవర్గ పట్టభద్రుల నియోజకవర్గం ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి ఆదిలాబాదు, ఉమ్మడి నిజామాబాదు, ఉమ్మడి మెదక్ జిల్లాలు ఇప్పుడు ఈ పదమూడు జిల్లాలుగా విడిపోయింది. ఈ పదమూడు జిల్లాల కార్యదర్శులు ఈ సమావేశంలో పాల్గొంటున్నారు. ఈరోజు దేశంలో బీజేపీ యొక్క ఆర్థిక విధానాలు, మతోన్మాద విధానాలు పెద్ద ఎత్తున పేదల మీద, కార్మికుల మీద, కర్షకుల మీద, సామాన్యుల మీద దాడి చేస్తున్నాయి. ఈ విధానాలు కొద్దిమంది పెట్టుబడిదారులకి మాత్రమే ఉపయోగపడేటువంటి విధానాలుగా ఉన్నాయి. అలాంటి తరుణంలో కరీంనగర్ పట్టభద్రుల యొక్క నియోజకవర్గంలో పోటీ చేస్తున్నటువంటి ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థులకి మా పార్టీ మద్దతు ప్రకటించే విషయంలో మా వైఖరిని తెలియజేస్తూ ఉన్నాం. బీజేపీని నివారించడం, బీజేపీని అడ్డుకోవడం, బీజేపీని ఎన్నికల్లో గెలవకుండా చూడడం అనేటువంటిది మా పార్టీ విధానం, సిపిఎం పార్టీ విధానం. మా విధానానికి అనుగుణంగా ఈ పట్టభద్రుల స్థానంలో పోటీ చేసేటువంటి బీజేపీ అభ్యర్థిని ఓడించడమే సిపిఎం పార్టీ కర్తవ్యం. బీజేపీకి ఓట్లు పోల్పడకుండా, ఓట్లు కీలుకోకుండా ఉండడం కోసం, బీజేపీ ఓడించడం కోసం తెలంగాణ సిపిఎం పార్టీ ఈ పట్టభద్రుల నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని బలపరచాలని, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఆల్పోస్ విద్యాసంస్థల అధిపతి నరేందర్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వాలని, అతని గెలుపు కోసం సిపిఎం పార్టీ, సిపిఎం పార్టీ శ్రేణులందరూ కూడా కృషి చేయాలని చెప్పి నిర్ణయం చేశాం. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పట్టభద్రులు, సిపిఎం పార్టీ శాఖలు ఈ ఎన్నికల్లో బీజేపీ ఓడించి కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణమైన మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈరోజు బీజేపీ పార్టీ ఓడించడం అనేది తెలంగాణ శ్రేయస్కి చాలా ఉపయోగకరమైనటువంటిది.
ఇప్పుడు పట్టభద్రుల స్థానం ఉన్నటువంటి ఈ ప్రాంతంలో నలుగురు ఎంపీలు ఉన్నారు, బీజేపీ ప్రాతినిధ్యం వహించేటువంటి ఎంపీలు. ఈ నలుగురు ఎంపీలు ఎన్నికల్లో ప్రజలకి ఓట్లు దండుకోవడం కోసం హామీ ఇవ్వడం తప్ప తెలంగాణ అభివృద్ధి కోసం కానీ, తెలంగాణ యొక్క ప్రజల సంక్షేమం గురించి కానీ పట్టించుకున్నటువంటి దాఖలు లేవు. తెలంగాణకు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతూ ఉంది. ఈ అన్యాయం జరగడంలో కీలక పాత్ర ఈరోజు బీజేపీగా ఉంది. ఉదాహరణకి మన కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టారు. కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో తెలంగాణకు ఇచ్చినటువంటి గత హామీలు, లేకపోతే విభజన హామీలు, తెలంగాణ ప్రాంతం యొక్క అభివృద్ధి కావాల్సినటువంటి అంశాలకు సంబంధించి ఒక్క నయా పైస కూడా బడ్జెట్లో ప్రవేశపెట్టలేదు. విభజన చట్టాలు ఉన్నాయి. ఈ తెలంగాణకి విభజన చట్టం ఇచ్చినటువంటి హామీలు బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీ కావచ్చు, గిరిజన యూనివర్సిటీ కావచ్చు, లేదనుకుంటే పక్కన ఉన్నటువంటి నిజామాబాద్ జిల్లాలో పసుపు బోర్డు ఏర్పాటు కావచ్చు. పసుపు బోర్డు ఏర్పాటు చేసినట్టు ప్రకటించారు, కానీ ఆ దాని నిర్వహణ కోసం ఒక సింగిల్ గవ్వ కూడా ఈ బడ్జెట్లో కేటాయించలేదు. ఆదిలాబాద్ బీదర్ రైల్వే రైలు రైలు కావచ్చు, ఆదిలాబాద్లో కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కావచ్చు, కరీంనగర్లో ఇక్కడ పారిశ్రామికంగా అభివృద్ధి చేయడం కావచ్చు, లేకపోతే మెదక్ జిల్లాలో ఉన్నటువంటి మెదక్, మెదక్, సిద్దిపేట, సంగారెడ్డి, జగిత్యాల, నిర్మల్, నిజామాబాదు, కామారెడ్డిలో బీడీ పరిశ్రమ, పెద్ద బీడీ పరిశ్రమ, ఆ బీడీ పరిశ్రమని కాపాడేటువంటి చర్యలు తీసుకోవడానికి కానీ ఏమీ లేవు. కాబట్టి ఆర్భాటం మాటలు తప్ప ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సమస్యలు పట్టించుకునేటువంటి స్థితిలో ఈ బీజేపీ లేదు. కాబట్టి ఇది ఈ ఎన్నికల్లో బీజేపీని ఓడించి గుణపాఠం చెప్తేనే తెలంగాణ గురించి వాళ్ళు ఆలోచించేటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి మేము భావించాం. దాంతోపాటు ఈరోజు చిన్న చిన్న అంశాలని దృష్టిలో పెట్టుకొని కార్మిక వర్గంలో, ఆ రైతాంగంలో, ప్రజల్లో అనైక్యతను సృష్టిస్తున్నారు. మతోన్మాదాన్ని రెచ్చగొట్టి ఓట్ రాజకీయ ఎన్నికల రాజకీయాలు, ఓటు రాజకీయాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది మంచిది కాదు. కాబట్టి ఈ నేపథ్యంలో మేము ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీని ఓడించడం కోసం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మద్దతు ప్రకటించడం జరిగింది. రెండు, మా పార్టీ రాష్ట్ర కమిటీ సమావేశంలో మనం నిర్ణయం చేశాం, ప్రజా సమస్యల కోసం రాజీ లేనటువంటి పోరాటం చేస్తాం.
స్థానిక సమస్యల మీద గ్రామాల్లోకి వెళ్ళాలని, గ్రామాల్లో ఉన్నటువంటి సర్వే సమస్యల్ని అధ్యయనం చేయాలని, ఆ సమస్యల ఆధారంగా క్షేత్రస్థాయి నుంచి పోరాటం చేయాలని చెప్పి నిర్ణయం చేశాం. ప్రజా పోరాటాల ద్వారా ప్రజా సమస్యల్ని పరిష్కరించడానికి కోసం సిపిఎం పార్టీ ఈరోజు తన కార్యాచరణ కూడా ప్రకటించింది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సిపిఎం, సిపిఎం అనుబంధ సంఘాలు, సిపిఎం వామపక్షాలు, వామపక్ష పార్టీలు, వామపక్ష పార్టీలో ఉన్నటువంటి మేధావులు, గ్రాడ్యుయేట్లు అందరూ కూడా ఈ ఎన్నికల్లో బీజేపీ పార్టీకి బుద్ధి చెప్పి కాంగ్రెస్ అభ్యర్థికి మద్దతు ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తిస్తాం. ఈ అంశాలు రవికుమార్ గారు.
భాస్కర్ గారు చెప్పారు. మాతో పాటు ఇక్కడ వేదిక మీద సిపిఎం పార్టీకి సంబంధించినటువంటి పదమూడు జిల్లాల కార్యదర్శులు పాల్గొంటున్నారు. సిద్దిపేట, మెదక్, సంగారెడ్డి, ఆదిలాబాద్, నిర్మల్, కొమరంభీం, మంచిర్యాల, పెద్దపల్లి, కరీంనగర్, జగిత్యాల, సిరిసిల్ల, నిజామాబాద్, కామారెడ్డి ఈ పదమూడు జిల్లాల కార్యదర్శులు ఈ ప్రెస్ మీట్ లో పాల్గొంటున్నారు. మేమంతా కలిసి చెప్పేది ఏంటంటే, రాష్ట్ర పార్టీ నిర్ణయం మేరకు ఈ ప్రాంతం అంతా కూడా బీజేపీని రాజకీయంగా ఓడించటం అనేటువంటి దానికి సంబంధించినటువంటి కర్తవ్యం ఏంటనేది మా పార్టీ విధానాన్ని భాస్కర్ గారు చెప్పారు. లోకల్ విషయాలు కూడా మనం మాట్లాడుకోవాలి. మేము ఇక్కడ ఊటుకూరి నరేందర్ రెడ్డి గారికి మేము ఎందుకు ఓటు వేయాలనుకుంటున్నామంటే, బీజేపీని ఓడించగలిగే ప్రధాన ప్రత్యర్థి ఎవరు అని మేము మా పదమూడు జిల్లాల కమిటీలు మేము సంప్రదించాం. మా పదమూడు జిల్లాల కమిటీలన్నీ కూడా మా రాష్ట్ర కమిటీకి ఇచ్చినటువంటి నివేదిక ఏంటంటే, ఊటుకూరి నరేందర్ రెడ్డి అయితేనే బీజేపీ అభ్యర్థిని ఓడించగలుగుతాడు. కాబట్టి బీజేపీ అభ్యర్థిని ఓడించాలి అని మనం కనుక నిర్ణయం తీసుకోవాలనుకుంటే ఆయనకు ఓటేస్తేనే, ఆ ఓట్లన్నీ పూలప్ చేస్తేనే ఖచ్చితంగా అంజిరెడ్డి ఓడిపోతాడు అనేటువంటిది మా పదమూడు జిల్లాల రిపోర్ట్ వచ్చింది. ఈ రిపోర్టు తీసుకొని మేము ఈరోజు రాష్ట్ర కమిటీ తరఫున ప్రెస్ మీట్ ఇక్కడ పెడుతున్నాం. అయితే ఈ జిల్లాల ప్రజానీకానికి మా విజ్ఞప్తి ఏంటంటే, ఒక్కసారి మన నలుగురు జిల్లా ఎంపీలు యొక్క పని విభజన పని పనిని కూడా మనం చూద్దాం. ఇప్పుడు కనుక మనం బీజేపీ అభ్యర్థిని ఎమ్మెల్సీగా గెలిపిస్తే మన జిల్లాలకు వచ్చే నష్టం ఏంటో మేము ఒకసారి గుర్తు చేద్దాం అనుకుంటున్నాం. వారు ఈ ప్రాంతంలో ఏమీ చేయకపోయినా కూడా మనం ఓటు వేస్తే రాబోయే నాలుగేళ్ళు కూడా మీరు ఇలాగే ఉండండి, మీరేమీ మాకు చేయక్కర్లేదు, మేము మాత్రం మీకు ఓట్లు వేస్తాం అని మనం వాళ్ళకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు అవుతుంది. ఎందుకంటే మొన్ననే కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈ నాలుగు ఉమ్మడి జిల్లాలకి గుండు సున్నా, మూతబడినటువంటి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా గురించి బీజేపీ వాళ్ళు చేసిన వాగ్దానం మీద ఒక్క ముక్క చెప్పలేదు. ఇక మన లోకల్ ఎంపీ గారి పని గురించి చెప్పాలంటే వేరే మనకేం అవసరం లేదు. కేంద్ర మంత్రి గారు ఎంపీగా ఆయన ఆల్రెడీ ఇంకో ఐదు ఐదు సంవత్సరాలు కూడా పనిచేసి ఉన్నారు. వారికి చాలా పలుకుబడి ఉంటుంది. నేను అడుగుతున్నా, ఒక్క సైనిక్ స్కూల్ కరీంనగర్ తీసుకొచ్చారా మీరు? లేదు. ఒక నవోదయ స్కూల్ తేగలిగారా? చిన్న చిన్న పనులు కూడా ఈ జిల్లాకి చేసి పెట్టలేనటువంటి మీరు మళ్ళీ మీరు మా మేము అభ్యర్థిని పెట్టాం, మా వాడికి ఓటేయండి అంటే ఇక్కడున్న ప్రజలు అదే పని కనుక చేస్తే మీరేం చేయకుండా కూడా కేవలం మతము, దేవుడు, భావోద్వేగాలు చుట్టూ తిప్పుకుంటూ ఈ ప్రజల్ని ఈ జిల్లాలో అభివృద్ధి చేయకపోయినా ఏం పర్వాలేదు అనుకునేటువంటి పరిస్థితి వస్తుంది. అదేవిధంగా కాజీపేట ఇక్కడి నుంచి రైల్వే లైన్ కావాలని అడుగుతున్నారు. ఇది ఏమైనా పెద్ద సమస్య కేంద్ర ప్రభుత్వం తలుచుకుంటే? కాజీపేట అనేది ఒక జంక్షన్. మొత్తం భారతదేశం మొత్తానికి కూడా, దక్షిణ భారతదేశానికి, ఉత్తర భారతదేశానికి, తూర్పు భారతదేశానికి ఒక జంక్షన్ గా ఉంది మన తెలుగు రాష్ట్రాలకి. అక్కడ ఒక రైల్వే ట్రాక్ వేయాలని అడుగుతున్నారు కరీంనగర్ జిల్లా ప్రజలు. ఇదేమైనా అన్యాయమైన కోరిక చెప్పండి బండి సంజయ్ గారు. ఎందుకు మీరు ఇలాంటి పనులు కూడా చేయలేకపోతున్నారు కేంద్ర హోంమంత్రిగా? ఐఐఎం కావాలని అడుగుతున్నారు, త్రిపుల్ IT కావాలని అడుగుతున్నారు. ఇవి మీరు తేలేరా? ఏమంత పెద్ద సమస్యలు కేంద్ర ప్రభుత్వం తలుచుకుంటే మీరు ఎందుకు తేవట్లేదు? అదే రఘునందన్ రావు గారు ఏం చేశాడు మెదక్ జిల్లాకి? లేదా ఆదిలాబాద్ పోయినసారి ఈసారి ఎవరో కలిసి బీజేపీ ఎంపీలే ఉన్నారు. ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్కి షార్ట్ కట్ రైల్వే రూట్ ఉంది కదా, ఆ రైల్వే రూట్ పనులు వాటి నిధులు కేటాయించి పనులు ప్రారంభించాలి కదా. ఎన్ని సంవత్సరాలు అయింది ఇప్పటికీ బీజేపీ కేంద్రంలో అధికారంలోకి వచ్చి? పదకొండేళ్ళు అయిపోయింది. పదకొండేళ్లలో పదకొండు కిలోమీటర్లు అయినా పూర్తయిందా? కాబట్టి మీకు ఓటు వేయటం అంటే ఈ ప్రాంతం పట్ల మీరు వహిస్తున్నటువంటి నిర్లక్ష్యానికి మేము ఆమోదం తెలిపినట్టే. ఇప్పుడు కనుక మనం బీజేపీ కనుక బుద్ధి చెప్తే ఈ కేంద్ర మంత్రులు, ఈ ఎమ్మెల్యేలు ఎంతో కొంత భయపడి బాధ్యత వహించి జవాబుదారీతనంతో నయా పైసా అన్నా ఉంటారేమో, ఆ నయా పైసా కూడా లేదు, నయా పైసా అన్నా ఉంటారేమో మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. Bodhan to Bidar railway line కానీ ఇలా పసుపు బోర్డు తెచ్చారండి. పసుపు బోర్డుని నాకు పదకొండేళ్ళు అడుగుతుంటే నిజామాబాద్ పసుపు బోర్డు ఇచ్చామన్నారు. నేను అడుగుతున్నా, పసుపు బోర్డు మీరు సిన్సియర్గా ఇచ్చుంటే, ప్రేమతో ఇచ్చుంటే ఒక్క రూపాయి అయినా కేటాయించి ఉండాలి కదా. పసుపు బోర్డుని మీరు ఒక రూపాయి అయినా కేటాయించారా? రూపాయి అయినా కేటాయించకుండా ఆ పసుపు బోర్డు వల్ల ఉపయోగం ఏంటి? నిజామాబాద్ జిల్లాకు జరిగేటువంటి మేలేంటి? ఒక్కసారి నిజామాబాద్ ఎంపీగా ఎంపీగా గెలిచినటువంటి వాడు చెప్పాలి. కాబట్టి ఇవన్నీ కూడా మీ ఫెయిల్యూర్స్, మీ నిర్లక్ష్యం, తెలంగాణ పట్ల నిర్లక్ష్యం, ఉత్తర తెలంగాణ పట్ల నిర్లక్ష్యం. కాబట్టి మీరంతా కూడా వాస్తవంగా రాజీనామా చేయాలి. కానీ మేము రాజీనామా చేయమని అంటలే.
ఈ పనులు చేయమని అడుగుతున్నాం. ఈ ప్రాంతంలో సింగరేణి ఉంది, కరీంనగర్ జిల్లాలో సింగరేణి ఉంది, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో సింగరేణి ఉంది. మరి ఈ సింగరేణి బొగ్గు బ్లాకులన్నింటినీ ప్రైవేట్ వాళ్ళకు వేలంపాటు వేయాలని చూస్తున్నారు. సింగరేణి బతుకుద్దా? మనం కరెంట్ ఉంటుందా? విద్యుత్తును ప్రైవేట్ పరం చేయాలని కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ నిర్ణయం తీసుకొని ముందుకు సాగుతారంటుంది. మనం ఇక్కడ అంజిరెడ్డి గారికి ఓటు వేయడం అంటే విద్యుత్ ప్రైవేటీకరణకు అనుకూలంగా మనం ఓటు వేసినట్టు, గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు కాదా? సింగరేణికి బొగ్గు బ్లాకులు కేటాయించకుండా ఉండేలాగా ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానానికి మనం ఓటు వేసినట్ట కాదా? మేము సింగరేణి బ్లాకుల ప్రైవేటీకరణకు వ్యతిరేకం అని చెప్పి ఈ నాలుగు జిల్లాల ప్రజలు ఈ ఎమ్మెల్సీ ఎన్నికల ద్వారా తీర్పు ఇచ్చినట్లయితే ఈ నలుగురు ఎంపీలు వెనక్కి తగ్గేదానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు ఢిల్లీ మీద ప్రభుత్వం మీద ఒత్తిడి చేసేదానికి అవకాశం ఉంటుంది. మిర్చి రైతులు ఇవాళ పాతిక వేల రూపాయలు కావాలని అడుగుతున్నారు. మిర్చి రైతులు మీరు కాకపోతే మిర్చి రైతులు మాది బాధ్యత కాదని మీరు అంటారు. మరి మీ పక్కనే ఉన్న ఎన్డీఏ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మిర్చి రైతుల గురించి ఢిల్లీ ఎందుకు అడుగుతున్నాడు? అంటే ఆంధ్రప్రదేశ్ లో ఢిల్లీ మిర్చి రైతుల యొక్క ప్రాబ్లం మీద ఢిల్లీని అడుగుతుందంటే తెలంగాణలో కూడా అదే కదా కారణం. ఇవాళ కాటన్ కార్పొరేషన్ సీసీఐ పత్తి కొనుగోలు చేయాల్సింది కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా. మరి వాళ్ళు ఎందుకు కొనుగోలు చేయాలి? వాళ్ళు గిట్టుబాటు ధర ప్రకటించాలి కదా. కాబట్టి ఈ రైతులకి ఏం ఉపయోగం మీ వల్ల? ఈ జిల్లాలో పారిశ్రామిక అభివృద్ధికి ఉపయోగం ఏంటి? పారిశ్రామిక అభివృద్ధి నాశనం చేస్తున్నారు, ఈ జిల్లా అభివృద్ధి నాశనం చేస్తున్నారు. విద్యకు ఏమీ లేదు, వైద్యానికి ఏమీ లేదు. ఇవాళ వైద్యానికి సంబంధించి కూడా ఏమడుగుతున్నారు మన వాళ్ళు? ఇక్కడ ఈఎస్ఐ ఆసుపత్రి కావాలని అడుగుతున్నారు. ఈఎస్ఐ ఆసుపత్రి అన్యాయమైందా? ఇక్కడ కార్మికులు, ఉద్యోగులు, రిటైర్డ్ పర్సన్స్, పెన్షనర్లు వాళ్ళందరికీ ఉపయోగం కదా. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో, ఉత్తర తెలంగాణలో ఈఎస్ఐ ఆసుపత్రి లేకపోతే ఎలాగండి? కాబట్టి ఈ డిమాండ్లకు అనుకూలంగా మనము కేంద్ర ప్రభుత్వానికి నిరసన తెలపాలంటే ఓటు ద్వారా నిరసన తెలపాలి. ఈ నలుగురు ఎంపీలకి మనము సెగబెట్టాలి. అప్పుడు ఈ నలుగురు ఎంపీలు పోయి ఢిల్లీలో సెగబెడతారు. లేకపోతే మనం వీళ్ళు చేసినటువంటి నిర్లక్ష్యానికి ఆమోదం తెలియజేసినట్లయితే, కాబట్టి నరేందర్ రెడ్డి గారికి ఓటు వేయడం ద్వారా ఈ రకంగా బుద్ధి చెప్పాలని చెప్పేసి మా పదమూడు జిల్లాల్లో మేము సంపూర్ణంగా మా పార్టీ కమిటీలన్నీ కూడా వారి గెలుపు కోసం ప్రయత్నం చేసి బీజేపీ అభ్యర్థి ఓటమి కోసం ప్రయత్నం చేస్తారని చెప్పి తెలియజేస్తూ మీ మీడియా ద్వారా మా యొక్క రాష్ట్ర పార్టీ అభిప్రాయాన్ని ఈ జిల్లా ఈ జిల్లా ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం. మీ అందరికీ ధన్యవాదాలు.